Welcome to Sairam Sampatrao Education. My name is Manikanta. So mains answer writing సిరీస్లో భాగంగా మనం ఆల్రెడీ పాలిటీకి సంబంధించి అవ్వచ్చు, అదేవిధంగా ఇటు సొసైటీకి సంబంధించి most important and expected questions గురించి డిస్కస్ చేసుకున్నాం. సో అదే సిరీస్లో భాగంగా ఈరోజు గవర్నెన్స్కి సంబంధించి ఏవేవి మనం ఇంపార్టెంట్గా చదవాలి, if in case ఇంతవరకు చదవకపోతే ఏ ఏ అంశాలు కవర్ చేయాలనే టాపిక్తో ఈరోజు మీ ముందుకు వస్తున్నా. సో మెయిన్గా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీ వాల్యుబుల్ సజెషన్స్ ఏమైనా ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇకపోతే వీడియోలోకి వెళ్తే గవర్నెన్స్లో ఫస్ట్ యూనిట్లో భాగంగా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏంటంటే, సో ఫస్ట్ సుపరిపాలన గురించి ఇవ్వడం జరిగింది. సో గుడ్ గవర్నెన్స్లో భాగంగా మనకి మ్యాక్సిమం వరల్డ్ బ్యాంక్కి సంబంధించి ఏవైతే అంశాలు ఉన్నాయో వాటి గురించి చదువుకోవాలి. సో వరల్డ్ బ్యాంక్ సుపరిపాలనకు సంబంధించి ఒక డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 8 లక్షణాలతో కూడినటువంటి సుపరిపాలన గురించి చెప్పడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ అవి భాగస్వామ్యం గురించి అవ్వచ్చు, అదేవిధంగా పారదర్శకత గురించి, అదేవిధంగా జవాబుదారీతనం గురించి, అదేవిధంగా ఈక్విటీ, అదేవిధంగా సమ్మిళత్వం గురించి, రైట్, అదేవిధంగా ఏకాభిప్రాయం వంటి 8 అంశాల గురించి మనకి సుపరిపాలన గురించి వరల్డ్ బ్యాంక్ చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో సుపరిపాలనకు సంబంధించి మనం చదువుకోవాలి. అదేవిధంగా ఈ పాలనకు సంబంధించి కూడా చదువుకోవాలి. సో ఈ పాలనలో ప్రభుత్వం తీసుకొస్తున్న చొరవలేంటి, అదేవిధంగా సోషల్, ఎకనామిక్, అదేవిధంగా పొలిటికల్కి సంబంధించి ఈ పాలనలో ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, సో దానికి పరిష్కార మార్గాలు ఏంటి, అదేవిధంగా ఈ పాలన వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే రాజ్యాంగపరమైన సంస్థల గురించి కూడా మనకి మేజర్గా అడగడం జరిగింది. సో ఇందులో భాగంగా ఆర్థిక సంఘం గురించి, ఎన్నికల సంఘం గురించి, అదేవిధంగా యూపీఎస్సి, సిఏజీ, అదేవిధంగా ఎన్సిఎస్టి, ఎన్సిఎస్సి గురించి చదువుకుంటాం. సో మేజర్గా ఆర్థిక సంఘం అనేది ఆర్థిక సహకార సమైక్యం తీసుకురావడంలో చాలా వరకు ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ఆర్థిక సహకార సమైక్యకు అనుగుణంగా చదువుకుంటాం. అదేవిధంగా ఇటీవల 15th finance కమిషన్కి సంబంధించినటువంటి రికమెండేషన్స్ కూడా చదువుకుంటాం. అందులో వెర్టికల్ డెవల్యూషన్ ఏ విధంగా ఉంది, ఆ హారిజెంటల్ డెవల్యూషన్ ఏ విధంగా ఉంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే ఎన్నికల సంఘానికి సంబంధించి ఇటీవల 2023లో ఒక బిల్లుని తీసుకురావడం జరిగింది. సో ఆ కాంటెక్స్లో భాగంగా ఎన్నికల సంఘం యొక్క విధులేంటి, దాని పాత్ర ఏంటి, అదేవిధంగా ఈ బిల్కి రిలేటెడ్గా ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం అక్కడ డిస్కస్ చేసుకుంటాం, చదువుకోవాలి. అయితే యూపీఎస్సీకి పరంగా అంత స్కోప్ ఉండకపోయినా ఈ రెండింటి గురించి ఎక్కువగా అడిగే ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇకపోతే సిఏజీకి సంబంధించి కూడా కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ అనే అంశం గురించి కూడా చదువుకోవాలి. ఎందుకంటే ఇది ప్రీవియస్ ఇయర్గా యూపీఎస్సీలో అడగడం జరిగింది కాబట్టి ఈ సిఏజీ గురించి అడిగే స్కోప్ ఉంది. అదేవిధంగా ఎన్సిఎస్సి, ఎన్సిఎస్టీస్ అంటే ఖచ్చితంగా చదువుకోవాలి. సో దీనికి రిలేటెడ్గానే ఎన్సిబిసి గురించి కూడా చదువుకోవాలి. సో ఎన్సిఎస్సి, ఎన్సిఎస్టీ, ఎన్సిబిసి యొక్క విధులు ఒకలాగే ఉన్నప్పటికీ దాని యొక్క ఆరిజిన్ అవ్వచ్చు, అదేవిధంగా అందులో ఉన్న సభ్యులు, ఎంతమంది సభ్యులు ఉంటారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డీటెయిల్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్. సో ఇందులో ప్రధానంగా ఫైనాన్స్ కమిషన్ అవ్వచ్చు, ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ అవ్వచ్చు, ఎన్సిఎస్సి, ఎన్సిఎస్టీ గురించి చదువుకోవాలి. రైట్. ఇకపోతే చట్టపరమైన సంస్థల గురించి మనం చదువుకోవాలి. అందులో జాతీయ మానవ హక్కుల కమిషన్ గురించి, అదేవిధంగా మహిళా కమిషన్ గురించి, అదేవిధంగా నేషనల్ కమిషన్ ఫర్ మైనారిటీస్ గురించి చదువుకోవాలి. సో ఇందులో చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది కొరకలేని ఒక పులిగా గుర్తించడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఎన్హెచ్ఆర్సీ గురించి పాజిటివ్స్ చెప్తూ, అదేవిధంగా ఎదురయ్యే సవాళ్ళ గురించి చెప్తూ, ఎందుకు ఇది టూత్లెస్ టైగర్గా ఉంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ విధంగా చదువుకోవాలి ఎన్హెచ్ఆర్సీ గురించి. అదేవిధంగా నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ కూడా సేమ్ ఇలాంటిదే. అదేవిధంగా నేషనల్ కమిషన్ ఫర్ మైనారిటీస్, వాటి యొక్క విధులేంటి, వాటి యొక్క పాత్ర ఏంటి, ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం మేజర్గా డిస్కస్ చేసుకుంటాం. ఇకపోతే పార్లమెంటరీ కమిటీస్ గురించి మనం చాలా డీటెయిల్గా చదువుకోవాలి. హైలీ ఎక్స్పెక్టెడ్ పార్లమెంటరీ కమిటీస్ గురించి అడగడానికి. సో పార్లమెంటరీ కమిటీస్ యొక్క పాత్ర ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, రైట్, ఈ విధంగా దానికి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, దానికి అనుగుణంగా పరిష్కార మార్గాలను సూచించడం ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం పార్లమెంటరీ కమిటీకి సంబంధించి చదువుకోవాలి. రైట్. ఎందుకు పార్లమెంట్ ఉన్నప్పటికీ కూడా పార్లమెంటరీ కమిటీస్ ఉండాల్సిన అవసరం ఏముంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం మెయిన్స్ పర్స్పెక్టివ్లో చదువుకోవాలి. రైట్. ఇకపోతే పార్లమెంటరీ కమిటీస్లోనే అత్యంత ముఖ్యమైనటువంటి కమిటీస్ ఏంటంటే ఫైనాన్షియల్ కమిటీస్ ఉన్నాయి. సో ఆర్థిక కమిటీలు మూడు ఉన్నాయి. అవి అంచనాల కమిటీ, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ప్రజా పద్దుల కమిటీ, అదేవిధంగా committee and public undertakings. So ఈ మూడు కమిటీల గురించి కూడా మనం డీటెయిల్గా చదువుకోవాలి. సో హైలీ ఎక్స్పెక్టెడ్ ఆర్థిక కమిటీల గురించి అవ్వచ్చు, ఇటు పార్లమెంటరీ కమిటీల గురించి అడుగుతారు. సో ఇది యూనిట్ 1లో భాగంగా వచ్చే ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇందులో మేజర్గా సుపరిపాలన అనేది వరల్డ్ బ్యాంక్కి సంబంధించి 8 లక్షణాలు, అదేవిధంగా దాని అర్థ వివరణ చదువుకొని దానికి ఎగ్జాంపుల్స్గా రాస్తే సరిపోతుంది. అదేవిధంగా ఈ పాలనలో దానికి ఎదురయ్యే సవాళ్ళు ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ప్రభుత్వం తీసుకొస్తున్న చొరవలు ఏంటి, దానికి సంబంధించిన అభిలేషణీయ మార్గాల గురించి చెప్తాం. సో రాజ్యాంగపరమైన సంస్థల్లో మేజర్గా ఫైనాన్స్ కమిషన్ గురించి, ఎన్నికల సంఘం గురించి, ఇటు ఎన్సిఎస్సి, ఎన్సిఎస్టీ, అదేవిధంగా ఎన్సిబిసి గురించి చదువుకుంటాం. చట్టపరమైన సంస్థల్లో నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ గురించి, అదేవిధంగా మహిళా కమిషన్ గురించి, మైనారిటీ కమిషన్ గురించి చదువుకుంటాం. పార్లమెంటరీ కమిటీస్ గురించి వచ్చేటప్పుడు మేజర్గా పార్లమెంటరీ కమిటీ యొక్క పాత్ర ఏంటి, ప్రాముఖ్యత ఏంటి, సవాళ్ళు ఏంటి, పరిష్కార మార్గాలు ఏంటి చెప్తాం. సో ఆర్థిక కమిటీల్లో ఈ మూడు కమిటీస్ గురించి ఖచ్చితంగా చదువుకోవాలి. దీని యొక్క ఆరిజిన్ అవ్వచ్చు, దీని విధులు అవ్వచ్చు, ఎదురవుతున్న సవాళ్ళు అవ్వచ్చు, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఈ విధంగా ఫస్ట్ యూనిట్ని మనం హోలిస్టిక్గా కవర్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఇందులో ఇవి దాటి వెళ్ళే స్కోప్ ఉండదు. సో ఇకపోతే రెండో యూనిట్లో కలెక్టర్ పాత్ర గురించి అడిగారు. సో ఈ కలెక్టర్ పాత్ర, దీని ఆరిజిన్ గురించి, అదేవిధంగా ప్రస్తుత కలెక్టర్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, సో ఈయన విధి ఏంటి, విధానాలు ఏంటి, ఎటువంటి బాధ్యతలను తీసుకుంటారు, సో ఈయన యొక్క రోల్ పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం కలెక్టర్ పాత్రలో భాగంగా చదువుకుంటాం. అదేవిధంగా 73, 74 రాజ్యాంగ సవరణల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఇది మన పాలిటీలో కూడా చాలా వరకు కవర్ అవుతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో 73, 74 రాజ్యాంగ సవరణల గురించి. సో ఇందులో 73 రాజ్యాంగ సవరణ గురించి సపరేట్గా చదువుతాం, 74 రాజ్యాంగ సవరణ గురించి సపరేట్గా చదువుతుంటాం. సో అందులో ఉన్న మ్యాండేటరీ ప్రొవిజన్స్ అవ్వచ్చు, వాలంటరీ ప్రొవిజన్స్ గురించి చదువుకోవాలి. ఇందులో 74th దాంట్లో మ్యాండేటరీ ప్రొవిజన్స్, అదేవిధంగా వాలంటరీ ప్రొవిజన్స్ గురించి సపరేట్గా చదువుకోవాలి. సో ఇందులో మేజర్గా రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి చదువుకోవాలి. స్టేట్ ఫినాన్స్ కమిషన్ గురించి ప్రత్యేకంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో స్టేట్ ఫినాన్స్ కమిషన్ యొక్క రోల్ ఏంటి, దాని విధానాలు ఏంటి, సో ఇది ఏం చేస్తుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా 73, 74 రాజ్యాంగ సవరణల ద్వారా మనకి ఇటు లోకల్ గవర్నమెంట్స్ అవ్వచ్చు, అటు అర్బన్ లోకల్ గవర్నమెంట్స్ తీసుకురావడం జరిగింది. అయితే ఇది చాలా వరకు ఆర్థికపరమైన సమస్యలతో సతమతమవుతుంది. సో ఏ విధమైనటువంటి ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నాయి, దానికి గల ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా ఇందులో భాగంగా పెసా యాక్ట్ గురించి కూడా మనం చదువుకోవాలి. పంచాయతీస్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ యాక్ట్ గురించి కూడా చదువుకోవాలి. 1996లో తీసుకొచ్చారు కదా. సో ఈ పెసా యాక్ట్ గురించి మనం అటు పాలిటీలోను ఇటు గవర్నెన్స్లో కూడా చదువుకోవాలి. అదేవిధంగా కోఆపరేటివ్ రంగం గురించి, కోఆపరేటివ్ సెక్టార్స్ గురించి, కోఆపరేటివ్ సొసైటీస్ గురించి చదువుకోవాలి. ఎందుకు కోఆపరేటివ్ సొసైటీస్ గురించి చదువుకోవాలంటే 97th constitution amendment యాక్ట్ని తీసుకురావడం వల్ల ఆ కోఆపరేటివ్ సొసైటీలో సపరేట్ పార్ట్ని తీసుకొచ్చారు రాజ్యాంగంలో. అయితే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఈ రాజ్యాంగ నిబంధన, రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో దాన్ని చెల్లుబాటు కాకుండా చేసింది. సో ఈ కాంటెక్స్లో కోఆపరేటివ్ సొసైటీస్ గురించి, కోఆపరేటివ్ సెక్టార్స్ గురించి చదువుకుంటాం. అట్ the same time ఇటీవల కాలంలో మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అంశం అనేది తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో, జిల్లాల్లో పరిపాలన ఏ విధంగా ఉంటుంది, వివిధ corporations SC, ST, OBC, women, మిగతా కార్పొరేషన్లు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి చదువుకుంటాం. సో మేజర్గా ఇక్కడ హైలీ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఏంటంటే కలెక్టర్ పాత్ర, 73, 74 రాజ్యాంగ సవరణలు, రాష్ట్ర ఆర్థిక సంఘం, ఆర్థికపరమైన సమస్యలు, కోఆపరేటివ్ సెక్టర్స్ గురించి చదువుకోండి. సో ఈ రెండు అంశాలను వీలైతే కొంచెం లెస్ ప్రయారిటీ ఇచ్చి వీటిని ఎక్కువగా ఫోకస్ చేయండి. ఎందుకంటే ఈ తక్కువ టైంలో మనం ఇలాంటివి కవర్ చేస్తే చాలా ఎక్కువగా మార్క్స్ వచ్చేయడానికి స్కోప్ ఉంటుంది. రైట్, ఇకపోతే యూనిట్ 3లో భాగంగా పట్టణ ప్రాంతాల్లోనూ అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలోనూ తీసుకొస్తున్న అభివృద్ధి చర్యలు ఏంటి, దానికి అనుగుణంగా తీసుకొస్తున్న ప్రోగ్రామ్స్ ఏంటి, దానికి సంబంధించిన సంస్థలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రామీణ ప్రాంతాలలో అంటే ఎంజీ నరేగా పథకం అవ్వచ్చు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అవ్వచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం కావచ్చు, ఇటు సౌభాగ్య స్కీమ్ అవ్వచ్చు, అటు ఎలక్ట్రిసిటీ కోసం వీధి దీపాలను అమర్చడం కావచ్చు, ఇటువంటి అన్ని అంశాలు కూడా గ్రామీణ ప్రాంతాలకు అనుగుణంగా తీసుకొచ్చారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ అవ్వచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అవ్వచ్చు, అదేవిధంగా జల్ జీవన్ మిషన్ అవ్వచ్చు. ఇటువంటి అన్ని అంశాల ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చర్యలు తీసుకురావాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిన స్కీమ్సే కాబట్టి గ్రామీణ సో రూరల్ రిలేటెడ్గా ఏవైతే స్కీమ్స్ తీసుకొచ్చారో వాటిని అన్నింటినీ హోలిస్టిక్గా కవర్ చేసుకొని ఏదైతే ఎక్కువగా న్యూస్లో ఉందో దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి చదువుకోండి. సేమ్ అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో తీసుకొచ్చినటువంటివి కూడా, for example smart city mission అవ్వచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అవ్వచ్చు, సో ఇక్కడ నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ అవ్వచ్చు, ఇక్కడ నేషనల్ అర్బన్ లైవ్లీహుడ్ మిషన్ అవ్వచ్చు. ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా దానికి రిలేటెడ్గా వచ్చిన ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, దానికి రిలేటెడ్గా వచ్చిన ఆర్గనైజేషన్స్ గురించి కూడా చదువుకోవాలి. రైట్. ఇకపోతే సుపరిపాలనకు సంబంధించినటువంటి అంశాలు. సో మనం ఫస్ట్ యూనిట్లో ఏదైతే డిస్కస్ చేసుకున్నామో అక్కడే ఈ సుపరిపాలనకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనం ఇచ్చేసుకొని డిస్కస్ చేసుకుంటే సరిపోద్ది. దానికి సంబంధించిన నోట్స్ ఉంటే సరిపోతుంది. సో మేజర్గా ఇక్కడ సుపరిపాలనకు సంబంధించిన 8 అంశాలతో పాటు దానికి రిలేటెడ్గా ఎగ్జాంపుల్స్ని కూడా తయారు చేసుకోవాలి. సో ఎప్పుడైనా గవర్నెన్స్ రిలేటెడ్లో ఎగ్జాంపుల్స్ ఎన్ని రాస్తే అంత మంచి స్కోర్ వస్తుంది. రైట్. If for example transparency ఉంది, సో పారదర్శకత ఉంది, దానికి ఎగ్జాంపుల్ మనం ఏం రాస్తాం? సమాచార హక్కు చట్టం గురించి రాయొచ్చు. రైట్. అదేవిధంగా సోషల్ ఆడిట్ గురించి రాయొచ్చు, లేదంటే సిటిజన్ చార్టర్ గురించి రాయొచ్చు. సో ఈ విధంగా సిటిజన్ చార్టర్, సోషల్ ఆడిట్, సమాచార హక్కు చట్టం ద్వారా పరిపాలనలో పారదర్శకతను తీసుకురావచ్చు అనేసి మనం ఎగ్జాంపుల్గా చెప్తే ఎంత వాల్యూ యాడెడ్గా ఉంటుందో చూడండి. సో ఈ విధంగా సుపరిపాలనకు సంబంధించి మనం నోట్స్ని తయారు చేసుకోవాలి. అదేవిధంగా పేదరిక నిర్మూలన కార్యక్రమాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఏవైతే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చర్యలు తీసుకున్నారో వాటిని మనం ఇక్కడ పేదరిక నిర్మూలన కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంజీ నరేగా కావచ్చు, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పథకం కావచ్చు, నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ అవ్వచ్చు, నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013 అవ్వచ్చు. రైట్. అదేవిధంగా మిడ్ డే మీల్ స్కీమ్స్ అవ్వచ్చు, మిడ్ డే మీల్ స్కీమ్ అవ్వచ్చు, ఇటీవల రేషన్స్ అవ్వచ్చు. సో ఏవైతే ప్రజల్ని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలని చూస్తున్నారో, ఏవైతే క్రెడిట్ ఫెసిలిటీస్ని అందించాలని చూస్తున్నారో అవన్నీ కూడా ఒక రకంగా పేదరిక నిర్మూలన కార్యక్రమాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ తీసుకురావడం కూడా పేదరిక నిర్మూలన భాగంగానే తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి జన్ధన్ యోజన అవ్వచ్చు, లేకపోతే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు. రైట్. అదేవిధంగా సౌభాగ్య స్కీమ్ అవ్వచ్చు. సో ఏవైతే మనకి నేషనల్ మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్లో ఆ 12 ఇండికేటర్స్ ఉన్నాయో దానికి సంబంధితంగా ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో అవన్నీ కూడా పేదరిక నిర్మూలన కార్యక్రమాలకు అనుగుణంగానే వస్తున్నాయి. హెల్త్ సెక్టార్ పరంగా అవ్వచ్చు, ఎడ్యుకేషన్ సెక్టార్ పరంగా అవ్వచ్చు, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి సంబంధించి ఏవైతే కార్యక్రమాలు తీసుకున్నారో అవన్నీ కూడా పేదరిక నిర్మూలన కార్యక్రమాలే. రైట్. ఇకపోతే మహిళా సాధికారత గురించి మనం ఆల్రెడీ సొసైటీలో భాగంగా ఏ విధంగా ఉమెన్కి రిలేటెడ్గా ఏవైనా క్వశ్చన్స్ ఇస్తే ఏ విధంగా రాయొచ్చు అనే అంశం గురించి డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ఇంక్లూజివ్ గ్రోత్ అనేది మనకి ఎకానమీ పర్స్పెక్టివ్లో మెయిన్గా వస్తుంది. సో ఇంక్లూజివ్ గ్రోత్ అన్నప్పుడు మనకి పావర్టీ అవ్వచ్చు, అన్ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, ఇక్కడ ఇన్కమ్ ఇన్ఎక్వాలిటీస్ గురించి కూడా మనం మేజర్గా డిస్కస్ చేసుకుంటాం. సో ఈ సమ్మిళిత అభివృద్ధి అవ్వచ్చు, మహిళా సాధికారత అనేది మనకి మెయిన్స్లో ఎస్ఏ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్ అంశాలు.
రైట్. ఇకపోతే ఆహార భద్రత, విద్య, వైద్యం. సో ఇది మనకి సోషల్ జస్టిస్లో భాగంగా వస్తుంది కాబట్టి ఇది కూడా మనకి ఇటు governance పరంగా అవ్వచ్చు, అటు సొసైటీ పరంగా కావచ్చు, రైట్. అదేవిధంగా ఎస్ఏ పరంగా కూడా మనకి ఈ మూడు అంశాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా విద్య, వైద్యం, మహిళా సాధికారత, సమ్మిళిత వృద్ధి, ఈ నాలుగుకి సంబంధించి ఖచ్చితంగా ఒక ఎస్ఏ రావడానికి స్కోప్ ఉంది కాబట్టి ఈ నాలుగుకి మనం ఖచ్చితంగా మంచి నోట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవచ్చు అంటే మనం స్టేపుల్ అప్రోచ్ ఏదైతే ఫాలో అయ్యామో దానికి అనుగుణంగా మనం ఒక మంచి నోట్స్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, రైట్. ఇకపోతే ఇది థర్డ్ చాప్టర్కి సంబంధించింది. ఇకపోతే ఫోర్త్ చాప్టర్లో ముఖ్యంగా ఉన్నటువంటి అంశాలు ఏంటంటే డెవలప్మెంట్, అదేవిధంగా డెవలప్మెంట్ ప్రాసెస్కి సంబంధించినటువంటి అంశాలు. సో డెవలప్మెంట్ అంటే ఏంటి, డెవలప్మెంట్ ప్రాసెస్ అంటే ఏంటి, దీనికి అనుగుణంగా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి అనే అంశాలు అడగచ్చు. సో ఇకపోతే సివిల్ సొసైటీ, ఎన్జిఓకి సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్గా మనం చెప్పుకోవచ్చు. సో ఎన్జిఓస్ యొక్క పాత్ర ఏంటి, ఎన్జిఓస్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, సో అదేవిధంగా ఎన్జిఓస్కి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, 2019లో ఎన్జిఓస్కి సంబంధించి ఒక సవరణ తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం సమకాలీన అంశాలకు అనుగుణంగా ఎన్జిఓస్ గురించి చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎన్జిఓ అనేది కేవలం ఒక్క పేదరికానికి సంబంధించే కాదు, సో పేదరిక నిర్మూలనకు సంబంధించి అవ్వచ్చు, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ పరంగా అవ్వచ్చు, రైట్. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, ఇటువంటి అన్ని అంశాల్లో కూడా ఎన్జిఓస్ వర్క్ చేస్తున్నాయి. సో దానికి సంబంధించి ఎన్జిఓస్ని మనం డీటెయిల్గా చదువుకోవాలి. So at the same time NGOs గురించి చదివినప్పుడు ఖచ్చితంగా మనం ఎగ్జాంపుల్స్ని తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సేవ అనేది ఉంది, రైట్. అదేవిధంగా ఇంకేమైనా నర్మదా బచావో ఆందోళన ఎన్విరాన్మెంట్కి సంబంధించి, అదేవిధంగా ప్రజ్వల ఫౌండేషన్ తెలంగాణలో ఉంది. సో ఎవరైతే మహిళలు అత్యాచారం గురవుతారో వాళ్ళకి రక్షణ కల్పించడానికి ప్రజ్వల ఫౌండేషన్ తీసుకొచ్చారు. అదేవిధంగా మీకు తెలిసిన ఏమైనా ఎన్జిఓ ఫౌండేషన్ గురించి అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్కై ఫౌండేషన్, లేదంటే the girl foundation, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేయవచ్చు ఎన్జిఓస్ గురించి. ఇకపోతే స్వయం సహాయక బృందాల గురించి మనం చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ స్వయం సహాయక బృందాలు అనేది మనకి రావడానికి చాలా ఎక్కువగా స్కోప్ ఉంది. ఎందుకంటే మహిళా శక్తి కార్యక్రమం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా తీసుకొచ్చి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని లక్షాధికారులుగా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. కాబట్టి ఈ స్వయం సహాయక బృందాలు అంటే ఏంటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా ఇది ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, ప్రభుత్వం దీనికి సంబంధించిన తీసుకొస్తున్న చొరవలు ఏంటి, అదేవిధంగా అభిలషణీయ మార్గాలు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఇక్కడ చదువుకోవాలి. ఇకపోతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే అంశం గురించి కూడా చదువుకోవాలి. ఇది మనం ఎకానమీ పర్స్పెక్టివ్లోను ఇటు governance పర్స్పెక్టివ్లో కూడా చదువుకోవాలి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. లాస్ట్గా కార్పొరేట్ సామాజిక బాధ్యత, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి చదువుకోవాలి. సో కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి, ఎందుకు అసలు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అవసరం, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, రైట్? అదేవిధంగా ఈ సిఎస్ఆర్కి ఎదురవుతున్న సవాళ్ళు అవ్వచ్చు, లోపాలు, ఇటువంటి అంశాలు ఏంటి, సో అల్టిమేట్గా ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం సిఎస్ఆర్కి సంబంధితంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది, రైట్? సో ఈ విధంగా ఫోర్త్ చాప్టర్ని కంప్లీట్ చేసుకున్నాక లాస్ట్గా ఫిఫ్త్ చాప్టర్ని ఏ విధంగా చేయాలంటే, సో మోస్ట్లీ ఫిఫ్త్ చాప్టర్ అంతా కూడా ఎథిక్స్కి సంబంధించి, అదేవిధంగా పరిపాలనకు సంబంధించి ఉంది. పరిపాలనలో నైతికతకు సంబంధించినటువంటి అంశాల గురించి ఇక్కడ మేజర్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో పరిపాలనలో నైతికత మరియు విలువల గురించి అడిగారు. సో ఇక్కడ అడిగినప్పుడు ఖచ్చితంగా మనం నోలన్ కమిటీ గురించి చెప్పాల్సి ఉంటుంది. సో నోలన్ కమిటీ 7 విలువల గురించి చెప్పడం జరిగింది. సో అవి ఏంటంటే C HOLA, C for selflessness, I for integrity, H for honesty, objectivity, leadership, అదేవిధంగా అకౌంటబిలిటీ. సో ఈ 7 అంశాల గురించి కూడా మనం ఖచ్చితంగా పరిపాలనలో నైతికతకు సంబంధించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా ఈ నోలన్ కమిటీ అవ్వచ్చు, అదేవిధంగా సెకండ్ ఏఆర్సీ కమిటీ రికమెండేషన్స్, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం ఉంది. సో వీటి గురించి ఎక్కువ చదవకపోయినా జస్ట్ ఈ నోలన్ కమిటీ 7 విలువల గురించి చెప్పింది, అదేవిధంగా సెకండ్ ఏఆర్సీ చెప్పిన విలువల గురించి చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో ఎందుకంటే గవర్నెన్స్ రిలేటెడ్గా second ARC reforms, second ARC చెప్పిన రికమెండేషన్స్ రాస్తే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. ఇకపోతే ప్రజాస్వామ్యంలో సివిల్ సర్వీసెస్ల పాత్ర ఏ విధంగా ఉంది అనే అంశం గురించి మనం చదువుకోవాలి, రైట్? అదేవిధంగా ఈ సివిల్ సర్వీసెస్ పాత్ర ప్రజాస్వామ్యంలోను, అదేవిధంగా సివిల్ సర్వెంట్స్కి అదేవిధంగా పొలిటీషియన్స్కి మధ్య ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, సివిల్ సర్వీసెస్ దానికి సంబంధించి ఎదురవుతున్న సవాళ్ళు కావచ్చు, ఎటువంటి పరిష్కార మార్గాలను తీసుకురావాలి, అదేవిధంగా ఇక్కడ సివిల్ సర్వీసెస్ బోర్డుని ఏర్పాటు చేయాలనే ఒక నిబంధన అనేది ఎప్పటి నుంచో ఉంది. సో ఈ విధంగా సివిల్ సర్వీసెస్ బోర్డు ఏంటి, అదేవిధంగా ఇటీవల కాలంలో లేటరల్ ఎంట్రీ సంబంధించినటువంటి అంశం చాలా ఎక్కువగా న్యూస్లో ఉంది. సో ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం గవర్నెన్స్ పర్స్పెక్టివ్ చదువుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే సిటిజన్ చార్టర్ గురించి చాలా ఇంపార్టెంట్. సో ఈ సిటిజన్ చార్టర్ అంటే ఏంటి, దాని ఒక మంచి సిటిజన్ చార్టర్ అవ్వాలంటే ఏ విధమైనటువంటి లక్షణాలు ఉండాలి, సో సిటిజన్ చార్టర్ వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, సిటిజన్ చార్టర్ వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, సిటిజన్ చార్టర్కి ఎదురవుతున్న సమస్యలు ఏంటి, సో ఏ విధమైనటువంటి అభిలషణీయ మార్గాలను సూచించడం వల్ల ఈ సిటిజన్ చార్టర్ని ప్రభావవంతంగా అమలుపరచవచ్చు, అదేవిధంగా కంక్లూజన్ ఏ విధంగా చెప్పొచ్చు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం సిటిజన్ చార్టర్ పరంగా చదువుకోవాలి. సో ఇక్కడ సిటిజన్ చార్టర్ అవ్వచ్చు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు చట్టం కావచ్చు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ స్వయం సహాయక బృందాలు కావచ్చు, ఎన్జిఓస్ అవ్వచ్చు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్, ఈ 4, 5లో ఖచ్చితంగా 1 లేదా 2 ప్రశ్నలు రావడానికి చాలా ఆస్కారం ఉంది. సో ఆ 4, 5 ఖచ్చితంగా మీరు చదువుకోండి ఇంతవరకు చదవకపోతే. ఇకపోతే పరిపాలనలో పారదర్శకత, అదేవిధంగా జవాబుదారీతనం. సో ఇంతకు ముందు నుంచి చెప్తున్నాం, గుడ్ గవర్నెన్స్ గురించి చదువుతున్నాం కదా. సో ఈ గుడ్ గవర్నెన్స్ వరల్డ్ బ్యాంక్ 8 లక్షణాలు చెప్పింది. ఆ 8 లక్షణాల్లో పారదర్శకత, అదేవిధంగా జవాబుదారీతనం అనేది 2 ముఖ్యమైనటువంటి లక్షణాలు. సో ఈ విధంగా ఇచ్చేటప్పుడు పారదర్శకత అంటే మీనింగు, సో పారదర్శకత వల్ల కలిగే ప్రయోజనాలు, పారదర్శకత తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చర్యలేంటి, సో ఈ పారదర్శకత తీసుకురావడంలో ప్రభుత్వానికి ఎదురవుతున్న సమస్యలేంటి, సో అల్టిమేట్గా ఏ విధమైనటువంటి మార్గాలు తీసుకురావడం వల్ల ప్రభుత్వ పరిపాలనలో పారదర్శకతను తీసుకురావచ్చు అనే అంశం గురించి మనం డిస్కస్ చేయాలి. సో సేమ్ ఈ పారదర్శకతను ఏ విధంగా చెప్పామో జవాబుదారీతనాన్ని గురించి కూడా మనం ఆ విధంగానే చదువుకోవాలి. సో ఇక పరిపాలనలో అవినీతి గురించి మనం మేజర్గా డిస్కస్ చేసుకోవాలి. సో అనేక ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకొస్తున్నప్పటికీ కూడా భారతదేశంలో కరప్షన్ అనేది మేజర్ ఇష్యూగా ఉన్నది. సో దానికి ఎందుకు అసలు అవినీతి పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటి, దాన్ని మనం సోషల్ పర్స్పెక్టివ్లో అవ్వచ్చు, పొలిటికల్ పర్స్పెక్టివ్లో, ఎకానమీ పర్స్పెక్టివ్లో, ఇండివిజువల్ పర్స్పెక్టివ్గా కూడా మనం చూడాలి. సో మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ అలాగే అడగచ్చు, అవినీతి పెరగడానికి గల కారణాలు ఏంటి, social, political, economic, individual reasons చెప్పండి అని అడగచ్చు, రైట్. ఈ విధంగా మనకి అవినీతికి సంబంధించి అడుగుతాడు. సో అవినీతికి సంబంధించి కారణాలు, అదేవిధంగా అవినీతికి సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, for example prohibition of benami transactions act అవ్వచ్చు, లేదంటే ప్రొహిబిషన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవ్వచ్చు, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవ్వచ్చు, prevention of money laundering act అవ్వచ్చు, లేదంటే వాలంటరీ కాంట్రిబ్యూషన్ స్కీమ్ అవ్వచ్చు, అదేవిధంగా 2016లో తీసుకొచ్చిన డిమానిటైజేషన్ అవ్వచ్చు. ఇటువంటి అన్ని అంశాలు కూడా అవినీతికి సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. అయితే ఇన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా అనేక సవాళ్ళు ఎదురవుతున్నాయి. ఆ సవాళ్ళు ఏంటి, ఎటువంటి పరిష్కారాలను సూచించడం వల్ల ఈ అవినీతిని నిర్మూలించవచ్చు అనే అంశాల గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అంశాలు చెప్పేటప్పుడు ఖచ్చితంగా మనం సమకాలీన అంశాలను ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ అవినీతి గురించి చెప్పేటప్పుడు అక్కడ ఖచ్చితంగా కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ గురించి చెప్పాలి. సో అవినీతి సూచి గురించి మనం చెప్పాలి. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ రిలీజ్ చేసే అవినీతి సూచి గురించి మనం ఖచ్చితంగా చెప్పాలి. అదేవిధంగా క్రోనీ క్యాపిటలిజం వంటి అంశాల గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, రైట్. ఈ విధంగా అవినీతిని మనం చదువుకుంటాం. ఇది మోస్ట్లీ ఎస్ఏ పర్స్పెక్టివ్లో కూడా అడగడానికి చాలా ఆస్కారం ఉంది. ఇకపోతే ఆర్గనైజేషన్స్ గురించి కూడా అడగడం జరిగింది. సో అవినీతికి సంబంధించి, అవినీతి నిర్మూలనకు సంబంధించి కొన్ని ఆర్గనైజేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వాటిని కూడా మనం చదువుకోవాలి. ఇటు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అవ్వచ్చు, ఇకపోతే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అవ్వచ్చు, లోక్పాల్ గురించి, అదేవిధంగా యాంటీ కరప్షన్ బ్యూరో, అదేవిధంగా కన్జ్యూమర్ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ గురించి కూడా మనం మేజర్గా చదువుకోవాలి. సో ఎక్కువగా ఇక్కడ రావడానికి స్కోప్ ఉన్న అంశాలు ఏంటంటే ఇటు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, అదేవిధంగా లోక్పాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అంశం, రైట్. సో ఈ సిబిఐ అంటే ఏంటి, సిబిఐ ఎప్పుడు ఏర్పడింది, అదేవిధంగా సిబిఐ పాత్ర ఏంటి, సిబిఐకి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, సిబిఐలో ఉన్న లోపాలు ఏంటి, సో ఏ విధమైనటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. మేజర్గా సిబిఐ ఇష్యూలో అయితే జనరల్ కన్సెంట్ అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. అసలు జనరల్ కన్సెంట్ అంటే ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా సివిసి యొక్క పాత్ర ఏంటి, సో మోస్ట్ ఇంపార్టెంట్ లోక్పాల్ గురించి అడగచ్చు. సో లోక్పాల్ లోకాయుక్త చట్టం 2013 ప్రధాన ఉద్దేశం ఏంటి, సో అది తీసుకురావడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దానివల్ల దానికి ఎదురవుతున్న సవాల్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఇకపోతే యాంటీ కరప్షన్ బ్యూరో, అదేవిధంగా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ గురించి చదువుకుంటాం. సో ఇది the most important in governance subject అయితే సమాచార హక్కు చట్టం గురించి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. So highly expected question in governance అంటే సమాచార హక్కు చట్టం, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, NGOs గురించి, NHRC గురించి, అదేవిధంగా సిటిజన్ చార్టర్. ఈ 5-6 అంశాల్లో ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ వస్తాయి, రాసి పెట్టుకోండి. సో తర్వాత పరిపాలనా సంస్కరణలో భాగంగా సెకండ్ ARC రిపోర్ట్ని మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో మొత్తంగా 10 రిపోర్ట్స్ ఉన్నాయి. సెకండ్ ARCలో 10 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 10 చాప్టర్స్లో ఎథిక్స్కి సంబంధించి అవ్వచ్చు, గవర్నెన్స్కి సంబంధించి అవ్వచ్చు. సో చాలా అంశాల్లో సెకండ్ ARC commission అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రికమెండేషన్స్ని మనం గవర్నెన్స్ రిలేటెడ్ అవ్వచ్చు, అటు సొసైటీ రిలేటెడ్ అవ్వచ్చు, ఇటు ఎకానమీ పరంగా ఏ అంశాల్లో కూడా యాడ్ చేస్తే చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. సో ఈ second ARC report if in case మీకు టైం ఉంటే చదవండి. If in case మీకు దీనికి సంబంధించి ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి, దానికి సంబంధించి వీడియో కూడా చేస్తాను. సో I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. సో గవర్నెన్స్ ఏ విధంగా చదవాలని మళ్ళీ రేపు ఇంకొక అంశంతో ఇంకొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.